ఒక తండ్రికి తన బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందోనన్న భయం, ఒక మధ్యతరగతి గృహిణికి ఈరోజు ఇంటిని ఎలా గడపాలోనన్న భయం, ఒక విద్యార్థికి ఈ పరీక్ష నేను పాస్ అవ్వగలనో లేదోనన్న భయం, ఒక వయసొచ్చిన అమ్మాయికి మంచి భర్త దొరుకుతాడో లేదోనన్న భయం, ఒక పేదవాడికి జీవితమంతా ఇలాగే గడిచిపోతుందన్న భయం, ఒక కళాకారునికి ఈరోజు నేను సరిగా పర్ఫామ్ చేయగలనో లేదోనన్న భయం. ఇలా నిత్యం ఏవో భయాలు జీవితాన్ని శాసిస్తూనే ఉంటాయి. నిజంగా జీవితంలో భయపడవలసిన భయాలు కొన్ని ఉంటే మరెన్నో అర్థం పర్థం లేని భయాలు మన జీవితాన్ని శాసిస్తూనే ఉంటాయి. ఈ లోకంలో భయం లేనిది ఎవరికి? భయపడనిది దేనికి? జీవితంలో ఎన్నో జరుగుతుంటాయి, మరేవో వస్తుంటాయి పోతుంటాయి. అన్నిటికీ భయపడితే జీవితం యొక్క మాధుర్యాన్ని కోల్పోవాల్సి వస్తుంది. అందుకే ముందు మీ భయాన్ని విడిచిపెట్టండి. మీ జీవితానికి మీరే యజమానని గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో మీరు కూలీగా మారకండి. ఆలోచించడం నేర్చుకోండి. ఉన్నతంగా ఆలోచించడం నేర్చుకోండి. మీలో పేరుకుపోయిన అర్థం లేని భయాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే అప్పుడే జీవితం యొక్క మాధుర్యం తెలుస్తుంది. ప్రతిరోజు భయపడితే, బాధపడితే జీవితంలో మీకు ఏం దక్కుతుంది? మీ కష్టాలు కాస్తైనా తీరుతాయా? మీ అనవసరమైన భయాలు మిమ్మల్ని కాస్తైనా ముందుకు నడిపిస్తాయా? నడిపించవుగా. కష్టాలు తీరవుగా. అటువంటప్పుడు భయపడడం ఎందుకు? అనవసరంగా బాధపడడం ఎందుకు? నీ జీవితాన్ని అర్థం పర్థం లేని భయాలతో నింపేయడం ఎందుకు? అందుకే వదిలిపెట్టు. అర్థం పర్థం లేని భయాలను నీ నుంచి తొలగించుకో. నీ జీవితాన్ని ఆపుతున్నదేదో, నిన్ను ఎదగనివ్వకుండా చేస్తున్నదేదో గుర్తించు. దాన్ని అధిగమించడానికి ప్రయత్నించు. అలా చేస్తున్నప్పుడు ముందు నీకు భయం కలుగుతుంది. ఏదో చెప్పరాని ఆందోళన నీలో కలుగుతుంది. ఏం పర్వాలేదు, ఇలా కలిగితేనే నువ్వు పనిచేస్తున్నట్లు లెక్క. నీ జీవితం నుంచి ఆ భయం తొలగిపోతున్నట్లు లెక్క. ప్రయత్నించు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. ఓడిపోయినా ఆ ఓటమి నుంచి పాఠాలను నేర్చుకుంటూ మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు. భయం నిన్ను చూసి భయపడి పారిపోతుంది. అందాక ప్రయత్నిస్తూనే ఉండు. నీ లక్ష్యం చేరేదాకా, నీలోని అర్థం పర్థం లేని భయాలు తొలగిపోయేదాకా ప్రయత్నిస్తూనే ఉండు. ఏం పర్వాలేదు, ఓ రోజుకు నువ్వనుకున్నది జరుగుతుంది. నీ లక్ష్యం, నీ గమ్యం నీకు చేరువవుతుంది. జీవితంలోని మరో కోణం బయటపడుతుంది. అందాక ప్రయత్నిస్తూనే ఉండు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ జీవితం నీది. ఈ జీవితాన్ని జీవించాల్సింది నువ్వు. నీకోసం నువ్వు ఏదైనా చెయ్యాలి. నీలో ఇంతకాలం పేరుకుపోయిన భయాలను తొలగించుకోవాలి. జీవితాన్ని మార్చుకోవడానికి ఓ ముందడుగు వెయ్యాలి. నువ్వు మారాలి. నీ ఆలోచన విధానం మార్చుకోవాలి. అప్పుడే నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఎవరు ఏమన్నా, ఇంకెవరు ఏం చెప్పినా వాళ్ళ కోసం నీ జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పరంగా పెట్టకు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకు. ఇదే సరైన సమయం నీ జీవితాన్ని మార్చుకోవడానికి, నీలో ఇంతకాలం పేరుకుపోయిన అర్థం పర్థం లేని భయాలను తొలగించుకోవడానికి. గుర్తుపెట్టుకో.